శ్రీకాకుళం నగరం ఏడు రోడ్ల కూడలి వద్ద ముప్పై వేల మట్టి గణపతి విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేశారు. ఎమ్మెల్యే గొండు శంకర్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రజలకు గణపతి విగ్రహాలను పంపిణీ చేశారు. ప్రకృతిని కాపాడుకునేందుకు మట్టి గణపతి విగ్రహాలను పంపిణీ చేస్తున్నామని రామ్మోహన్ నాయుడు తెలిపారు. గణపతి మండపాలు ఏర్పాటు, నిమజ్జన కార్యక్రమాల్లో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశామని తెలిపారు.
జిల్లాలో వైభవంగా గణేష్ చతుర్థి కార్యక్రమం జరిపించుకోవడానికి అందరూ కూడా ప్రజలు కూడా ఈరోజు సంసిద్ధమయ్యారు. అందులో భాగంగా మరి రేపు వినాయక చవితి అయితే ఈరోజు మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమం మరి జిల్లా కలెక్టర్ వర్యులు, అలాగే శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ గారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ సమక్షంలో ఈరోజు నిర్వహించడం జరుగుతుంది.
సార్ ఓకేనా?
మరి ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా ఈ యొక్క కార్యక్రమం ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొని రావడానికి, పర్యావరణం పట్ల బాధ్యత వహిస్తూ ప్రకృతిని మనం కాపాడుకోవాలనే ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమం నిరంతరం కూడా చేస్తున్నాం.
సరే చేతి కొంచెం సైడ్ వస్తుందా? మూడు లోగోలు వస్తున్నాయా?
ఇందులో ఆర్ట్ ఆఫ్ లివింగ్ వారు కూడా పార్టిసిపేట్ చేస్తూ వాళ్ళు కూడా సహకరిస్తున్నారు, వాళ్ళు కూడా ధన్యవాదాలు. ప్రకృతి అనేటటువంటిది ప్రతి ఒక్కరి తాలూకా బాధ్యత. అందరూ కూడా సమిష్టిగా మన తాలూకా ప్రకృతిని మనం కాపాడుకుంటూ కేవలం మన కోసమే కాకుండా భవిష్యత్తు కోసం కూడా మనం అందరం కూడా కాపాడి సంరక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు కూడా ఈ యొక్క కార్యక్రమం ద్వారా సుమారు ముప్పై వేల ఒక్క విగ్రహాలు పెట్టాం. ఇదంతా కూడా ఒక సాంప్రదాయబద్ధంగా ప్రజలందరూ కూడా బాగుండాలని, లోక కళ్యాణం కోసం మన కోసం చేస్తున్నటువంటి కార్యక్రమంలో ఎక్కడ ఎటువంటి సంఘటనలు జరగకుండా అందరూ కూడా కోఆపరేట్ చేయాలని జిల్లా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ముందుగానే ప్రతి ఒక్కరికి శ్రీకాకుళం జిల్లా ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మట్టి విగ్రహాలని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుతామని నినాదంతో Art of Living founder Shri Shri Ravishankar Guruji గారు ఇచ్చిన పిలుపు మేరకు గత పది సంవత్సరాలుగా మేము మట్టి విగ్రహాలు పంచుతూనే ఉన్నాం. పెద్ద ఎత్తున గత సంవత్సరం అయితే ఇరవై వేలు, ఈ సంవత్సరం ముప్పై వేలు విగ్రహాలు నియోజకవర్గం మొత్తం పట్టణంలో కూడా పది కూడల్లో పంచడం జరుగుతుంది. అలాగే రేపు నిమజ్జనానికి కూడా నాలుగు పాయింట్లు ఇక్కడ సెలెక్ట్ చేయడం జరిగింది. ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. అలాగే మండల కేంద్రాల్లో కూడా రెండు పాయింట్లు ఏర్పాటు చేస్తుంది. ఈ మీకు అందరూ కూడా ఈ మట్టి విగ్రహాలను పూజించండి, పర్యావరణం కాపాడండి అని తెలియజేసుకుంటూ అందరికీ ముందస్తు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.